ఆంధ్రప్రదేశ్కు మరో దిగ్గజ IT company రాబోతుంది. visakhapatnamలో నూతన IT campus ఏర్పాటు చేయబోతున్నట్లు cognizant అధికారికంగా ప్రకటించింది. నగరంలోని కాపుల్పాడలో ఇరవై రెండు ఎకరాలలో క్యాంపస్ ఏర్పాటు చేస్తున్నట్లు cognizant ఎక్స్లో తెలిపింది. visakhapatnamలో ఏర్పాటు చేయబోయే నూతన క్యాంపస్తో సుమారు ఎనిమిది వేల మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఏఐ, డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ రంగంలో ఉద్యోగాలు వస్తాయి. రెండు వేల ఇరవై ఆరు నుంచి కార్యకలాపాలు ప్రారంభిస్తాము. cognizant విస్తరణకు సహకరించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ కు కృతజ్ఞతలు అంటూ ట్వీట్ చేసింది cognizant. ఇక cognizant దేశంలోని IT దిగ్గజ సంస్థలలో ఒకటిగా ఉంది. visakhapatnamలో పదిహేను వందల ఎనభై మూడు కోట్లతో IT campus ఏర్పాటు చేయబోతుంది. మంత్రి లోకేష్ cognizant కు స్వాగతం పలుకుతూ ఇటీవల ట్వీట్ చేశారు. ఇక visakhapatnamలో ఇరవై రెండు ఎకరాలలో ఈ క్యాంపస్ ను ఏర్పాటు చేయబోతున్నారని, cognizant కు ఎకరా భూమిని తొంభై తొమ్మిది పైసలకే కేటాయిస్తున్నామన్నారు. ఇక ఈ కంపెనీ రాకతో ఎనిమిది వేల ఉద్యోగాలు వస్తాయని నారా లోకేష్ తెలిపారు. cognizant రెండు వేల ఇరవై ఆరు నాటికి తాత్కాలికంగా కార్యకలాపాలను మొదలు పెట్టాలని ప్లాన్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పూర్తి స్థాయి క్యాంపస్ అందుబాటులోకి వస్తుందని చెప్తున్నారు. cognizant దేశంలో ద్వితీయ శ్రేణి నగరాలలో విస్తరించాలనే లక్ష్యంతో ఈ క్యాంపస్ ను ప్రారంభిస్తుంది. visakhapatnam మౌలిక సదుపాయాలకు అనుకూలంగా ఉందని cognizant భావిస్తుంది. అంతేకాదు, ఈ క్యాంపస్ డిజిటల్ ఎకానమీని మరింత వేగవంతం చేస్తుందని మంత్రి నారా లోకేష్ అంటున్నారు. దేశంలో ఇతర నగరాలలో కూడా cognizant విస్తరించిపోతుంది. ఈ మేరకు భువనేశ్వర్, ఇండోర్ కొత్త కేంద్రాలను ఏర్పాటు చేసింది. గుజరాత్లోని గిఫ్ట్ సిటీలో ఫైనాన్స్ హబ్గా ప్రారంభించింది. అంతేకాదు, ప్రపంచవ్యాప్తంగా cognizant ఉద్యోగుల్లో డెబ్బై శాతం మంది భారత్లోనే ఉన్నారని చెప్తున్నారు. అందుకే కంపెనీ ఇక్కడ భారీ పెట్టుబడులు పెడుతుందని, cognizant డిజిటల్ ఎకానమీని మరింత అభివృద్ధి చేస్తుందని భావిస్తున్నారు. మొత్తానికి cognizant ఏపీకి తీసుకురావడంతో ఏపీ ప్రభుత్వం సక్సెస్ అయింది. త్వరలోనే మరికొన్ని కంపెనీలు కూడా రాష్ట్రానికి వస్తాయంటుంది ప్రభుత్వం.